కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంకగాంధీ ఇంట ఓ శుభకార్యం జరిగినట్లు జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. ప్రియాంకగాంధీ కుమారుడు రేహాన్ వాద్రా నిశ్చితార్థం జరిగినట్లు తెలిసింది. అవీవా బేగ్ అనే స్నేహితురాలితో రేహాన్ వాద్రా ఎంగేజ్మెంట్ జరిగినట్లు సమాచారం. ఇందుకు సంబంధించిన ఒక ఫోటోను అవీవా బేగ్ సోషల్ మీడియాలో పంచుకున్నారు.
A I C C general secretary priyankagandhi ఇంటా త్వరలో పెళ్లి బాజాలు మోగనున్నాయి. ప్రియాంక, రాబర్ట్ వాద్రా దంపతుల కుమారుడైన రేహాన్ వాద్రా త్వరలో వివాహ బంధంలోకి అడుగుపెట్టబోతున్నారు. కాగా తాజాగా ప్రియాంక ఇంట్లో రేహాన్ వాద్రా నిశ్చితార్థం జరిగినట్లు జాతీయ మీడియాలో కథనాలొచ్చాయి. కాగా తన స్నేహితురాలు అవీవా బేగ్తో రేహాన్ వాద్రా ఎంగేజ్మెంట్ జరిగినట్టు తెలిసింది. ఈ ఎంగేజ్మెంట్కు సంబంధించి ఫోటోను అవీవా బేగ్ తాజాగా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పంచుకున్నారు. ఆ తర్వాత అదే ఫోటోను హైలైట్ సెక్షన్లో ఉంచారు. దీంతో రేహాన్ వాద్రా, అవీవా బేగ్ నిశ్చితార్థానికి సంబంధించి వార్తలకు మరింత బలం చేకూరినట్లయింది. కాగా ప్రియాంకగాంధీ ఇంట్లో జరిగిన ఈ ఎంగేజ్మెంట్ కార్యక్రమానికి అతి తక్కువ మంది హాజరైనట్టు సమాచారం. కేవలం రెండు కుటుంబాలకు చెందిన వారిని మాత్రమే ఆహ్వానించినట్టు తెలిసింది. అంతేకాదు, సాధ్యమైనంత వరకు నిరాడంబరంగా సదరు నిశ్చితార్థ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు సమాచారం. అంతేకాదు, రాజకీయ రంగానికి సంబంధించిన ప్రముఖులను ఈ నిశ్చితార్థ కార్యక్రమానికి పిలవలేదని కూడా జాతీయ మీడియాల కథనం. కాగా రేహాన్ వాద్రా, అవీవా బేగ్ ఏడు సంవత్సరాల నుంచి స్నేహితులు. కాగా ఇటీవల అవీవా బేగ్ ముందు రేహాన్ వాద్రా వివాహ ప్రతిపాదన చేసినట్టు సమాచారం. ఇందుకు అవీవా బేగ్ తన సమ్మతిని తెలియజేశారట. దీంతో ప్రియాంకగాంధీ నివాసంలో నిశ్చితార్థ కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు సమాచారం. అయితే రేహాన్ వాద్రా, అవీవా బేగ్ ఎంగేజ్మెంట్కు సంబంధించి రెండు కుటుంబాల నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. ఈ విషయంలో రెండు కుటుంబాలు గోప్యత పాటిస్తున్నట్టు తెలుస్తోంది. కాగా అవీవా బేగ్ కుటుంబీకులు ఢిల్లీకి చెందిన వారని తెలిసింది. అంతేకాదు, రాబర్ట్ వాద్రా కుటుంబంతో చాలా కాలంగా అవీవా కుటుంబానికి సన్నిహిత సంబంధాలున్నట్టు సమాచారం.
ఇదిలా ఉంటే రేహాన్ వాద్రా మౌలికంగా visual artist. Wild life, street, commercial ఫోటోగ్రఫీలో మంచి పేరుంది. అంతేకాదు రెండు వేల ఇరవై ఒకటి ఢిల్లీలో తన తొలి ఫోటో ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఈ ఎగ్జిబిషన్కు డార్క్ ఫర్ సెషన్స్ అని రేహాన్ పేరు పెట్టారు. కాగా అవీవా కూడా ఫోటోగ్రాఫర్ కావడం విశేషం. అంతేకాదు ఓపీ జిందాల్ గ్లోబల్ యూనివర్సిటీ నుంచి ఆమె జర్నలిజంలో పట్టా తీసుకున్నారు. ప్రస్తుతం ఓ ఫోటోగ్రాఫిక్ స్టూడియోను నిర్వహిస్తున్నారు. ఏదేమైనా రేహాన్ వాద్రా ఎంగేజ్మెంట్ వార్తలు కాంగ్రెస్ క్యాడర్లో ఆనందాన్ని నింపాయి.